మంథని ప్రాంతాన్ని విద్యాలయాల నిలయంగా మారుస్తానని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ మేరకు సోమవారం రామగిరి మండలం రత్నాపూర్ గ్రామంలో సింగరేణి నిధులతో నిర్మించిన సబ్ స్టేషన్తో పాటు 3 కోట్ల 50 లక్షలతో పన్నూరు గ్రామంలో నిర్మించిన కస్తూరిబా పాఠశాల భవనాన్ని ఎంపీ గడ్డం వంశీతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలు మంత్రి నియోజకవర్గంలో రౌడీ పాలన కొనసాగిందని అన్నారు. ఈ ప్రాంతంలో మరకల పాలన కొనసాగిందని అన్నారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో మంత్రి నియోజకవర్గానికి జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలతో పాటు పాలిటెక్నిక్ కళాశాలలో తీసుకువచ్చి మంథని ప్రాంతాన్ని విద్యా నిలయాలుగా మార్చాలని ప్రయత్నం చేశానని తెలిపారు. ప్రజల ఆశీర్వాదంతో మళ్లీ ప్రభుత్వం ఏర్పడి తాను మంత్రిగా కొనసాగుతున్న ఈ సమయంలో మంథని ప్రాంతానికి అనేక విద్యాలయాలు తీసుకురావడంతో పాటు గతంలో తీసుకువచ్చిన వాటిని ఇంకింత అభివృద్ధి పరుస్తూ మంథని ప్రాంతాన్ని విద్యాలయాల నిలయంగా మారుస్తానని అన్నారు.
ఆనాడు నేను ఈ ప్రాంతానికి సంబంధించి engineering college, polytechnic college, ITI college, ఈ రోజు కస్తూరిబాకు సంబంధించిన స్కూల్స్, మోడల్ స్కూల్స్, జూనియర్ కాలేజీలు అన్నీ ఆ రోజు నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాధించినాం. దానిలో ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లే ప్రయత్నం, ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఆ భగవంతుని ఆశీస్సులతో, మా నాన్నగారి ఆశీస్సులతో ఇది ఒక విద్యా నిలయంగా నిలిచే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. గుండాగిరి, రౌడీయిజం చేసే ప్రయత్నం ఎవరైతే 10 సంవత్సరాల కాలం చేసిండ్రో, ఈ ప్రాంతానికి మరక తీసుకొచ్చే కార్యక్రమం చేసిండ్రో, ఈ రోజు చదువు ద్వారా వారికి జవాబు చెప్పే ప్రయత్నం చేద్దాం. మంచి వాళ్ళని తయారు చేద్దాం, పనికిరాని వాళ్ళని పక్కన పెడదాం. ఈరోజు నేను ఒకటే, భగవంతుడు ఆశీర్వాదంతో అవకాశం ఇచ్చాడు. అందరికీ పని చేయలేకపోతానేమో, కానీ ఒక పని 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం అయితే తప్పకుండా చేస్తాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని చేయలేకపోతానేమో, కానీ వందలాది మందికి ఒక పాఠశాలలో, ఒక కళాశాలలో, ఒక పరిశ్రమలో 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం తప్పకుండా ఎవరు అన్నా అనకుండా చేసి చూపెడతాం. ఇక్కడ ఉన్న బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన వారికి ఏదో విధంగా అందరూ ఆశీర్వాదం ఇచ్చిన తరుణంలో వారికి మేలు చేసే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి అతి త్వరలోనే మీరు చెప్పిన 4-3 అంశాలను తొందరలోనే మీ పాఠశాలకు సంబంధించిన ఇవన్నీ కూడా సవలతులు కల్పించే కార్యక్రమం చేస్తాం. మీ ఎంపీ గారు ఇప్పుడు యువకుడు, ఆయన కూడా ఆయన ఎంపీ నిధుల నుంచి ఈ పాఠశాలకి, నాకు చెప్పిండి ఇంతకుముందు, ఇప్పుడే చెప్పొద్దాడు అని చెప్తున్నా, ఈ పాఠశాలకి ఎంపీ నిధుల నుంచి కొన్ని నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పింది. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మీ బంగారు భవిష్యత్తుకు ఈ విద్యాలయం మీ అందరికీ కూడా మంచి చదువు చెప్పి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మీ అందరికీ చేస్తూ.
నాతో పాటు ఈరోజు 33/11 kV విద్యుత్ ఉప కేంద్రానికి సంబంధించి మన రత్నాపూర్లో 4 కోట్ల మరి 16 లక్షలు, 4 కోట్ల 16 లక్షల రూపాయలతో మనం ఈ సబ్స్టేషన్ని నిర్మాణం చేసుకున్నాం. ఈరోజు ప్రధానంగా విద్యుత్ పరంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు విద్యుత్ శాఖ మంత్రిగా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా విద్యుత్కు అంతరాయం కలగొద్దు, వినియోగం ఎంతవరకు పెరిగితే దానికంటే ఎక్కువ స్థాయిలో మనం ఈరోజు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ను పెంచేసుకొని కరెంటు మనము విద్యుత్ ఉత్పాదనలో ఎక్కడైనా ఇబ్బంది వస్తే మరి ఎక్కడి నుంచైనా కొని ఈరోజు మొత్తం 7 నెలల నుంచి కూడా విద్యుత్కు సంబంధించిన డిమాండ్ కంటే ఎక్కువ స్థాయిలో విద్యుత్ సరఫరా చేసుకోవటం జరిగింది.
6 to 10 100% result వస్తున్నాయని చెప్పి కంప్లీట్ ఉమెన్ స్టాఫ్ తోటి, ఉమెన్ టీచింగ్ స్టాఫ్ తోటి ఆల్ గర్ల్స్ స్కూల్ నడుపుతుంటే చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే మహిళా శక్తి అని చెప్పి మనం అందరం మాట్లాడుకుంటుంటాం, కానీ ఇంప్లిమెంటేషన్ వరకు వస్తే చాలా వరకు తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా అమ్మగారు కూడా ఒక స్కూల్ నడుపుతారు. 100% కష్టపడి స్టూడెంట్స్ని ప్రోత్సహించి చదువు అందిస్తే పెద్దగైనాక ఎదిగి మన సొంతంగా ఏదైనా సాధించుకోవచ్చు అని చెప్పి చిన్నప్పటి నుంచి నేర్పించేవారు. ఇప్పుడు మీ అందరిని చూసి నాకు చాలా జోష్ వస్తుంది. మీరందరూ పెద్దగా అయ్యి కష్టపడి పనిచేసి మంచి స్థాయికి ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ స్కూల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఇంటర్మీడియట్ నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంటర్మీడియట్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి మేడం గారు చెప్తున్నారు. చాలా సంతోషకరం. దానికి కావాల్సినది ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మేడం, I'm very happy. School మా తరఫున స్కూల్కి ఏదైనా సహకారం చేయగలిగితే ఖచ్చితంగా చేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి చెప్తూ ఇప్పుడే.